తారక్క కంటే ముందు చాలా మంది నక్సలైట్లు లొంగిపోయినప్పటికీ ఆమె కీలకమైన అగ్రనేత సహచరిని కావడం పలు రాష్ట్రాల్లో సంచలనం రేపుతుంది. మావోయిస్టు పార్టీలో 2-3 స్థానంలో ఉన్న మల్లోజుల వేణుగోపాల్ సహచరిని కావడం వల్ల ఈ వార్త పలు రాష్ట్రాల్లో ఆసక్తిగా మారింది. కడవరకు ఉద్యమంలో కొనసాగలేక అనారోగ్యంతో, వయోభారంతో ఇంటికి వస్తున్న వారి సంఖ్య వరుసగా పెరుగుతుంది. వరంగల్ జిల్లాలో సీనియర్ మావోయిస్టు కొంకటి వెంకటి సతీమణి కోడిముంజ లక్ష్మి సైతం ఇటీవల లొంగిపోయారు. ఇలా చూస్తుంటే సీనియర్ మావోయిస్టులు అనారోగ్యంతో సతమతమవుతున్నట్లు కనిపిస్తుంది. గడిచిన ఎన్కౌంటర్లో తీవ్ర అనారోగ్యంతో ఉన్న రామ్మోహన్ రావు, ఏసోబు, చీమల నరసయ్యలు రెస్ట్లో ఉన్న సమయంలోనే పోలీసులకు చిక్కి హతమైనట్లు వార్తలు వచ్చాయి. మరింత మంది అనారోగ్యంతో ఉన్నారని, వారు తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుందన్న అంశంపై చర్చ జరుగుతుంది. 1980 నుండి 90 మధ్య కాలంలో తెలుగు రాష్ట్రాల నుండి అజ్ఞాతవాసంలో వెళ్లిన వారు 200 మందికి పైగా మావోయిస్టులు ఉంటారు. వారందరూ 60 దాటి 70, ఆ పైన 80 వరకు వయసుకు వచ్చారు. ఇలా వృద్ధాప్యంలో ఉన్న వారిని హతమార్చడం పోలీసులకు ఈజీగా మారింది. నక్సలైట్ ఉద్యమ చరిత్రలో శ్రీకాకుళం తర్వాత పేరు జగిత్యాల, ఆ తర్వాత స్థానం బస్తర్దే. బస్తర్ ప్రాంతం నుండి పీపుల్స్ వార్ పార్టీకి ఆకర్షితులైన మొదటి తరం మహిళా లోకం నుండి పార్టీలో చేరి ఆయుధం పట్టిన అక్కడి ఆడబిడ్డలు కరీంనగర్ అన్నలను పెళ్లాడి వారి సహచరిణీలుగా నిలిచారు. దశాబ్దాల కాలం క్రితం పార్టీలో చేరి భర్తల ఆశయాల తోడుగా ఆయుధం పట్టిన వారిలో, ఇలా పార్టీలో ముందుగా చేరిన వారిలో సృజన తారక్క ముందు వరుసలో నిలుస్తారని అంటుంటారు. అలాంటి ఇద్దరి చరిత్ర ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా గుర్తు చేసుకుంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు అధికారంలో వచ్చిన తర్వాత పెరిగిన నిర్బంధంతో, ఎన్కౌంటర్ల పరంపరతో పెద్ద సంఖ్యలో అప్పటి పీపుల్స్ లైట్లు బస్తర్ ప్రాంతానికి చేరుకున్నారు. అలా దండకారణ్యానికి పైన ఏమైనా నక్సలైట్ల దళాలు అక్కడి తునికాకు పోరాటంలో గిరిజన ఆదివాసులతో సంఘాలు ఏర్పాటు చేసి పీపుల్స్ వార్ రహస్య దళాల సైనిక శిక్షణ మొదలుపెట్టారు. ముందుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లాల నక్సలైట్ల పెద్ద సంఖ్యలో వెళ్లారు. ఆ సమయంలో పీపుల్స్ వార్ పార్టీకి సహకరిస్తూ దండకారణ్య ప్రాంతమంతా దళాలతో నిండిపోయింది. 1980 నుండి ఒక్కొక్కరు దండకారణ్యం వైపు వెళ్లినప్పటికీ 1983 నుండి ఉధృతంగా మైదాన ప్రాంతాల నుండి అటవీ ప్రాంతానికి వెళ్లిపోయారు. ఆ సమయంలోనే ఉమ్మడి జిల్లా నుండి విద్యార్థి నాయకులుగా ఉన్న మల్లోజుల వేణుగోపాల్, తిప్పిరి తిరుపతి సహా ఇంకా పలువురు గడ్చిరోలి బస్తర్ జిల్లాకు వెళ్లారు. వారి ఆర్గనైజేషన్లో పార్టీలో చేరిన సృజన జగిత్యాల ప్రాంతపు కోరుట్ల పట్టణానికి చెందిన అప్పటి ఉమ్మడి జిల్లా ఆర్ఎస్యు అధ్యక్షులు తిరుపతి 1983లో బస్తర్ చేరారు. బస్తర్లో పీపుల్స్ వార్కి ఆకర్షితులైన కోరుట్ల తిరుపతి ప్రస్తుతం కేంద్ర కమిటీ సభ్యుడు దేవ్జీని పెళ్లాడారు. అదే సమయంలో మహిళా సంఘాల ద్వారా పార్టీలో చేరిన తారక పెద్దపల్లికి చెందిన మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతిని వివాహమాడారు. ఇలా బస్తర్ ఉద్యమ చరిత్రలో ముందు తరం మహిళలుగా పార్టీలో చేరిన ఆ ఇద్దరు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ముఖ్య నాయకుల సహచరిగా, మన జిల్లాకు కోడలుగా బస్తర్ ఆడబిడ్డలు వచ్చారని చెప్పవచ్చు. ఇక 2 ఏళ్ల క్రితం తీవ్రమైన అనారోగ్యంతో సృజనక్క కన్ను మూసినట్లు మావోయిస్టు పార్టీ ప్రకటించుకుంది. సృజన సాక్షిగా మల్లోజుల వేణుగోపాల్ రాగో అనే నవల రాశారు. సృజన ఉద్యమంలో పోషించిన పాత్ర, ఆమె త్యాగాలపై, పోరాట ఘట్టాలపై రాగో నవలలో మనకు కనిపిస్తాయి. ప్రస్తుతం లొంగిపోయిన తారక్క లొంగుబాటు వార్త తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో, జార్ఖండ్లోనూ సంచలనమైన పరిణామంగా మారింది. ఓవైపు కేంద్ర ప్రభుత్వం కగార్ ఆపరేషన్ తలపెట్టి నిత్యం గాలింపు చర్యలతో, ఎన్కౌంటర్లతో దండకారణ్యాన్ని జల్లెడ పడుతున్న సమయంలో మావోయిస్టు పార్టీ కీలక నేత వేణుగోపాల్ సహచరిని ప్రభుత్వానికి లొంగిపోవడం చర్చనీయాంశంగా మారింది. ముఖ్య నాయకుల సహచరిని లొంగుబాటు ప్రభావం ఆ పార్టీపై ఉంటుందని అంచనా వేస్తున్నారు. అలాగే తెలంగాణ ప్రాంతం నుండి బస్తర్, గడ్చిరోలి, ఆబూజ్మాట్ ప్రాంతాలలో నాయకత్వం వహిస్తున్న అగ్రశ్రేణి కీలక నేతల సహచరిణులు ఆదివాసీ ఆడబిడ్డలే కావడం విశేషం. ఇంకా చెప్పాలంటే కేంద్ర కమిటీ సభ్యుడు సిరిసిల్లాకు చెందిన కడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోసా, మంథనికి చెందిన మల్ల రాజురెడ్డి అలియాస్ సాయన్న, ఇంకా పలువురు అజ్ఞాతంలో ఉండి ఆదివాసీ మహిళలను వివాహమాడారు. సమాజ స్థాపన కోసం భర్తల వెంట ఆయుధాలు ధరించి అజ్ఞాతంలో ఉన్నారు. సుజాతక్కపై ప్రచారం, తారక్క లొంగుబాటు. మావోయిస్టు పార్టీ అగ్రశ్రేణి సోదరులు మల్లోజుల కోటేశ్వరరావు, మల్లోజుల వేణుగోపాల్ ఈ పేరు తెలియని వారు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మావోయిస్టు ప్రభావిత అనేక రాష్ట్రాల్లో ఇద్దరు అన్నదమ్ములు సుపరిచితులే. కిషన్జీ ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టు పార్టీలో కీలక బాధ్యతలు మోస్తున్న భూపతి అలియాస్ వేణుగోపాలరావుల గురించి ప్రత్యేకించి ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఏర్పడింది. కిషన్జీ ఎన్కౌంటర్ తర్వాత ఆయన సతీమణి సుజాతక్క అదే పార్టీలో క్రియాశీల పాత్ర పోషిస్తున్నారు. ఆమె తోటికోడలు తారక్క కూడా ముఖ్య నాయకురాలు. గత నెల రోజుల క్రితం కిషన్జీ సతీమణి సుజాతక్క లొంగిపోయిందని ఒక వార్త, కాదు అరెస్ట్ అయిందని మరొక వార్త వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాలను కుదిపేసింది. చివరికి ఆ పార్టీ సుజాతక్క క్షేమంగా పార్టీలో ఉన్నారని, ఆమెపై దుష్ప్రచారం చేయరాదంటూ మావోయిస్టు పార్టీ నాయకులు విన్నవించారు. అంతటితో సుజాతక్కపై జరిగిన ప్రచారం నిలిచిపోగా హఠాత్తుగా తోటికోడలు అంటే వేణుగోపాల్ భార్య అజ్ఞాతవాసం వీడి స్వయాన ముఖ్యమంత్రి ఎదుట లొంగిపోవడం మరోసారి మల్లోజుల కుటుంబంపై తెలుగు రాష్ట్రాల్లో అటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో చర్చకు తెరలేచింది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.